నేను మీ కాటూరు మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, మరి ఒకటి కొంటే రెండు ఫ్రీ అంటే మూడు వెహికల్, ఒకటి కొంటే రెండు ఫ్రీ, మూడు వెహికల్ బంపర్ ఆఫర్, ఒకటి కొంటే మూడు ఫ్రీ అన్నిట్లో. ఆల్టో రెండు వేల తొమ్మిది సూపర్ కండిషన్ అండి. అవుట్లుక్ కానీ, మరి ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అదేవిధంగా ఇండికా పదమూడు మోడల్ అండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా మీకు క్లారిటీ చెప్తున్నా. చూడండి, మూడు వెహికల్ బంపర్ ఆఫర్, మరి ఒకటి కొంటే రెండు ఫ్రీ, మొత్తం మూడు వెహికల్ ఆఫర్ ఆఫర్ ఆఫర్. మరి అదేవిధంగా వేగనార్, వేగనార్ అంటే రెడ్ కలర్ అండి. కలర్ దొరికేదే తక్కువ. ఈరోజు చూడండి, మరి రెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రము ఆరు ఏడు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ అన్నీ సూపర్గా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. రెడ్ కలర్ బండి ఒకటి కొంటే రెండు ఫ్రీ అంటే మూడు వెహికల్ బంపర్ ఆఫర్తో వదులుతారండి. మరి ఇక్కడ పుంగనూరుకి, పుంగనూరు అంటే చిత్తూరు జిల్లా పుంగనూరులో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. మూడు వెహికల్ ఉన్నాయి. ఆఫర్ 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 అంటావు మళ్ళీ, ఏం ఆఫర్ అంటారా? మూడు వెహికల్ మరి ఎంత అంటారా? కేవలం ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి మూడు వెహికల్ ఇస్తానండి. ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకదు. లక్ష డెబ్బై ఐదు వేలకి మూడు బండ్లు, ఒకటి కొంటే రెండు ఫ్రీ, మూడు బండ్లు.